అలాంటి సమయంలో భార్య-భర్తలు దూరంగా ఉండాలి. లేకుంటే ఏమవుతుందో తెలుసా? భార్యాభర్తల కలయిక సంబంధం ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఎప్పుడు పడితే అప్పుడు కలవడం శాస్త్రాల్లో నిషేధించారు. ముఖ్యంగా కొన్ని రోజుల్లో భార్యాభర్తలు కలవడం మంచిది కాదు. ఇలా చేసినట్లయితే సుఖ సంతోషాలతో పాటు నష్టాలు సంభవిస్తాయి. స్త్రీ పురుషులు ఇద్దరు ఈ సృష్టికి రెండు మూల స్తంభాలు. ఎందుకంటే ఈ విశ్వంలో మనుషుల పుట్టుక కారణానికి భార్యాభర్తల కలయిక కారణం. పెళ్లికి ముందు స్త్రీ పురుషుల కలవడం అనేది నికృష్టమైన కర్మగా భావిస్తారు. అయితే మన శాస్త్రాల ప్రకారం పెళ్లికి ముందు శృంగారం మహాపాపం. ఎందుకంటే కలయిక అనేది వారి నమ్మకాలతో సమానంగా పరిగణిస్తారు. వివాహం జరిగిన తరువాత ఒకరినొకరు కలిస్తే అది చాలా పవిత్రమైన కార్యంగా భావించాలి. కానీ శాస్త్రాల ప్రకారం వివాహం తర్వాత కూడా ఇద్దరు కొన్ని నియమాలు, తిథుల్లో అస్సలు కలవకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోవడమే కాకుండా అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి. ఇదే సమయంలో కుటుంబ సంతోషంపై ప్రభావితమవుతుంది. మరి భార్యాభర్తలు శారీరకంగా ఏ సమయాల్లో కలవకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు హిందూ శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథుల్లో భార్యాభర్తలు కలవకూడదు. ఇది వైవాహిక జీవితంలో ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. అమావాస్య రోజు ప్రతికూల శక్తులు శక్తివంతంగా ఉంటాయి. అంతేకాకుండా ఆ రాత్రిని తాంత్రికకాల రాత్రిగా కూడా పరిగణిస్తారు. అమావాస్య రోజున కలవకపోవడం చాలా మంచిది. అమావాస్య రోజున పవిత్ర నదుల్లో స్నానం ఆచరించాలి. ఇలా చేయడం వలన దేవతలు సంతృప్తి చెంది వారి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. పౌర్ణమి రోజున కలవడం మంచిది కాదు. పౌర్ణమి రోజున భార్యాభర్తలు ఏకం కావడం సరికాదు. శాస్త్రాలు ఈ కార్యానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు. ఎందుకంటే పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి అంకితమిచ్చారు. రాత్రిపూట మహాలక్ష్మి ఆరాధించడం వల్ల ఇంట్లో ఆనందంతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందవచ్చు. భార్యాభర్తలు ఆ రోజు రాత్రిని శారీరక బంధాన్ని పెట్టుకోకూడదు. లేకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఫలితంగా అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి.
ఏకాదశి రోజున ఏకాదశిని శ్రీ మహావిష్ణువుకు పవిత్రంగా భావిస్తారు. ఆ రోజు శ్రీకృష్ణుడికి ఉపవాసం పాటించి ఆరాధించడం వలన సర్వ పాపాలు తొలగిపోతాయి అని నమ్ముతారు. ఉపవాసం పాటించనప్పటికీ ఏకాదశి నియమాలను మాత్రం ఉల్లంఘించకూడదు. ఆ రాత్రి భార్యాభర్తలు శారీరక సంబంధాలు అస్సలు పెట్టుకోకూడదు. ఇది చెడుగా పరిగణిస్తారు. ఫలితంగా భగవంతుడి ఆగ్రహానికి గురవుతారు. నవరాత్రి తిథుల్లో నవరాత్రులైన 9 రోజులను చాలా పవిత్రంగా భావిస్తారు. కొంతమంది 9 రోజులు వ్రతమాచరిస్తారు. మరి కొంతమంది కేవలం మొదటి 8 రోజులు మాత్రమే కొలుస్తారు. నవరాత్రి రోజున కలశాన్ని ప్రతిష్టాపించి దేవతను శ్రద్ధానిత్యలతో పూజలు చేస్తారు. కాబట్టి నవరాత్రి తిథుల్లో శారీరక సంబంధం పెట్టుకోవడాన్ని శాస్త్రాల్లో నిషేధించారు. ఒకవేళ ఇలా చేసినట్లయితే జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరణతిథుల్లో పితృదేవతలు లేదా పూర్వీకుల మరణతిథుల్లో భార్యాభర్తలు శారీరకంగా అస్సలు కలవకూడదు. పితృదేవతలను ఆ రోజు స్మరించుకొని వారి పేరు మీదుగా దానాలు ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వలన మనస్సు, శరీరం స్వచ్ఛంగా ఉంటుంది. ఈ రాత్రి భార్యాభర్తలు కలిసినట్లయితే పితృదేవతలు ఆగ్రహానికి గురయ్యే ప్రమాదం ఉంది. ఫలితంగా ఇంట్లో సంతాన సమస్యలను కలిగిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.